వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లో రేపు zptc ఉప ఎన్నిక జరగబోతూ ఉంది. ఈ ఉప ఎన్నిక కోసం అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమయ్యాయి. అయితే ఇటు కూటమి పార్టీలు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు భారీగా ప్రలోభాలకి అక్కడ గురి చేస్తోందని, డబ్బు పంపిణీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గురిపెట్టింది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో రేపు పులివెందుల్లో జరగబోతున్నటువంటి zptc ఉప ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితులు ఎదురుగాబోతున్నాయనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లో రేపు zptc ఉప ఎన్నిక జరగబోతోంది. ఆ ఉప ఎన్నిక అయితే ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. కానీ ఇటు కూటమి పార్టీలు, అటు వైకాపా రెండు కూడా ఇప్పుడు పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టాయి. జగన్మోహన్ రెడ్డి పార్టీ అయినటువంటి వైకాపా వాళ్ళు ఇప్పుడు ప్రలోభాలకు గురి చేసేందుకు డబ్బు పంపిణీ చేసే దాని మీద గురి పెట్టారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు పులివెందుల్లో ఏం జరగబోతుంది రేపు, ఎటువంటి పరిస్థితి ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి కంటే ఏం చెప్తారు సార్?
మ్యాన్ ఈటర్స్ అంటారు. రక్తం రుచి మురి మరిగిన పులి. రక్తం కనుక ఇది మన మా మనుషులను చంపటం కనుక బిగిన్ చేసినాయి అనుకో, ఈ చిరుత పులులు, పులులు, సింహాలు, వీటిని మ్యాన్ ఈటర్స్ అంటారు. ఇప్పుడు ఆ మ్యాన్ ఈటర్సే రక్తపాతం సృష్టిస్తున్నారు అని గగ్గోలు పెడితే, ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లేకపోతే అవినాష్ రెడ్డి ఏమంటున్నారు? అరాచక అప్రజాస్వామికవాది చంద్రబాబు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన పెద్ద ట్వీట్ పెట్టాడు. ఆయన ఏదో మరి మామూలుగా ఇవాళ ఇవాళ వాళ్ళ పేపర్ చూస్తుంటే అరాచక అప్రజాస్వామికవాది చంద్రబాబు అంటే మరి నువ్వేంటి, శాంతి కాముకుడువా? జగన్మోహన్ రెడ్డి ఏంటి అహింసావాద?
ఓకే.
మహాత్మా గాంధీ జగన్మోహన్ రెడ్డి ఒకటేనంటావా? మహాత్మా గాంధీ చచ్చిపోయి జగన్మోహన్ రెడ్డి రూపంలో పుట్టాడా?
ఓకే.
ఏమనాలా అతని మాటల్ని, అతని యొక్క దీన్ని? అవినాష్ రెడ్డి కూడా ఇచ్చాడు స్టేట్మెంట్. కడప ఎంపీ ఏమనిచ్చాడు అవినాష్ రెడ్డి? రక్తపాతం సృష్టిస్తున్నారు అన్నాడు. టీడీపీ వేషాలు అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఆయన ఏదో పిలుపిచ్చాడు, పులివెందుల బ్రాండు ఖ్యాతి నిలబెట్టాలి పులివెందుల ప్రజలు అంటున్నాడు. అర్థమైందా?
సార్.
పులివెందుల బ్రాండ్ అంటే ఏంటి? బా బాబాయిని బాత్రూంలో గొడ్డళ్లతో నరికి చంపటమా?
అరాచకం.
ఏది పులివెందుల బ్రాండు? పులివెందుల బ్రాండు, పులివెందుల ఖ్యాతి నిలబెట్టాలంటే ఆ పిలుపులో అనేక అర్థాలు. అంటే మళ్ళా రక్తపాతమా, మళ్ళా బాత్రూముల్లో నరకడమా, లేకపోతే సజీవ దహనాల?
ఓకే.
ఏంటది? అదేమన్నా బెదిరింపా, లేకపోతే అసలు వీళ్ళ నోటి వెంట ఈ మాటలు వింటుంటే నేను అంటోంది అదే, మ్యానీటర్సు మరి శాంతి మంత్రం జపిస్తున్నారు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా జరిగాయి మర్చిపోలేదు కదా జనం. ఇప్పుడు వస్తున్నాయి, అవి కూడా ఒక సంవత్సరంలో వస్తాయి స్థానిక సంస్థల ఎన్నికలు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? పుంగనూరు పాకిస్తాన్ అని వచ్చింది అప్పట్లో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొత్తం అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఏకగ్రీవం ఎలా అవుతాయి? మాచర్ల, పులివెందుల, ఎన్ని అసలు ఏకగ్రీవాలు? దగ్గర దగ్గర ఆరు వందల జడ్పీటీసీల్లో ఒక నూట యాభై ఏకగ్రీవాలు అయిపోయాయి. ఒక ఎంపీటీసీలు మరి ఒక పదివేల ఎంపీటీసీల్లో పాతిక వందల ఎంపీటీసీలు ఏకగ్రీవాలు, అసలు నామినేషన్ పడకుండా. అది గ్రామ స్థాయిలో ఎన్నికలు ఎలా ఉంటుందో నీకు తెలుసు, గ్రామాల నుంచే మనం వచ్చాం కాబట్టి. అసలు ఇప్పుడు అసెంబ్లీకి పడలేదంటే అర్థం ఉంటుంది, కానీ ఎవరన్నా చనిపోతే అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవం చేశారని గ్రామంలో ఎవరినన్నా ఏకగ్రీవం చేయనిస్తామా? ముఠా కక్షల ప్రాంతంలో అసలు నీకు ఏకగ్రీవం సాధ్యమా?
ఏంటి సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అయినటువంటి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఆధిపత్యానికి ఎదురు దెబ్బ తగలబోతుందని జగన్మోహన్ రెడ్డి భావించాడా?
అదే కంపారిజన్ నేను చేస్తున్నా.
అసలు ఏం జరగబోతుంది?
జగన్ సీఎంగా zptc ఎన్నికలు ఎలా జరిగాయి, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి? అంతకు మించిన అరాచకం ఇప్పుడు జరుగుతోందా? అంతకు మించిన భయోత్పాతం ఇప్పుడు సృష్టిస్తున్నారా? ఎందుకు ఇంత గగ్గోలు పెడుతున్నారు? నిన్న ఆయన డిఐజీ కోయ ప్రవీణ్ ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, ఏడు వందల మంది సిబ్బందిని మోహరించానన్నాడు. కేవలం పులివెందుల ఎంత? ఆరు గ్రామాలు, ఆ zptc తొమ్మిది హ్యామ్లెట్స్,
పది పదివేల ఓట్లు.
పదివేల ఆరు వందల అరవై ఒక్క ఓట్లు. అదేమంటే ఇతను ఏమంటున్నాడు, నాలుగు వేల ఓట్లు వైసీపీ గ్రామాలవి ఏదో మార్చారు మార్చారు అంటాడు. అంటే నాలుగు వేల ఓట్లేనా నీ? మిగతా ఆరు వేల ఆరు వందలు టీడీపీయా?
ఓకే.
జగనే ఓటమిని ఒప్పుకున్నట్టుగా ఒక స్టేట్మెంట్లో కనపడతాను. అంటే ఇన్నాళ్ళు రిగ్గింగ్లా మీరు చేసింది. ఇప్పుడు మనం అన్నది అదే, తొంభై ఆరులో గతంలో కూడా చెప్పుకున్నాం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో పార్లమెంటుకి రాజశేఖర్ రెడ్డే ఐదు వేల ఆరు వందలతో ఒడ్డున పడ్డాడు. అప్పుడు ఉమేష్ చంద్ర ఎస్పీగా నిష్పాక్షికంగా అసలు రిగ్గింగ్ లేకుండా ఎన్నిక జరిపితే ఓడిపోయాడు అనుకున్నారు రాజశేఖర్ రెడ్డి. ఇప్పుడు దాన్ని మించి మరి పీస్ఫుల్గా ఎన్నిక ఛాలెంజ్గా తీసుకున్నాడు ప్రవీణ్.
అదేమంటే ఎస్ఈసి మీద పడుతున్నారు. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ నీలం సాహ్ని ఇవాళ వాళ్ళ చేతిలో కీలుబొమ్మ అయిపోయిందంటారు, రకరకాలుగా మాట్లాడతారు. నువ్వు తెచ్చుకున్న నీలం సాహ్ని ఆమె ఏమని ఇచ్చింది స్పష్టంగా స్టేట్మెంటు, అసలు ఓటర్ స్లిప్పులు కూడా పంపిణీ అయిపోయాయి, డెబ్బై శాతం ఓటర్ స్లిప్పులు ఇప్పే ఇచ్చేసిన తర్వాత ఇంక నేనేం చేస్తాను? పోలింగ్ సెంటర్లు ఇప్పుడు ఎలా మారుస్తాం? నిన్న సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం అయిపోయింది. అతను ఏదో ర్యాలీ చేయడానికి రెడీ అయ్యాడు. ఎవరు? అవినాష్ రెడ్డి పెద్ద ర్యాలీ చేయడానికి ఒప్పుకోలేదు. అవినాష్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి. ఏది వాళ్ళు అతనేంటి మరలా లేనిపోయిన ఉద్రిక్తతలు సృష్టిస్తే, అదేమంటే మొన్న టీడీపీ ర్యాలీ అలౌ చేశారు కదా, ఇప్పుడు మాదెందుకు అలౌ చేయరు అంటారు. సాయంత్రం ఐదు గంటలకి టైం అయిపోతే ర్యాలీ ఏంటి? స్పష్టంగా ఇచ్చాడు ఏంటి, గన్స్ ఉన్నాళ్ళు ఏజెంట్లుగా కూర్చోడానికి వీల్లేదు. ఎవరికైతే మీరు గన్ లైసెన్స్లు ఉన్నాయో వాళ్ళెవరు ఏజెంట్లుగా కూర్చోవడానికి వీల్లేదంటే అవినాష్ రెడ్డి వాళ్ళ స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడో తెలుసా? మహిళలంతా ఏజెంట్లుగా కూర్చోబెట్టండి, మహిళల్ని ఏజెంట్లుగా కూర్చుని మన ఎన్నికలు మనం గెలుద్దాం. ఎన్నికల ఏజెంట్లు రేపు వైసీపీ తరపున మహిళలనే కూర్చోబెడుతున్నారా? ఇప్పుడు మహిళా ఏజెంట్ అనగానే నువ్వు మళ్ళా మంజులను తీసుకొస్తావు.
సరే,
మళ్ళీ అనవసరంగా మొన్న ఎలక్షన్లో ఏంటి అక్కడ అది మనం చూసాం, రెంటచింతల తుమ్మురుకోట ఎక్కడో మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి బ్రదర్స్ తల బద్దలై ఆడపిల్ల రక్తం ఓడుతున్న భూతోదల్ల తెలుగుదేశం ఏజెంట్గా కూర్చుని మొన్న కూడా ఏదో పోస్ట్ కూడా ఇచ్చినట్టున్నారు, ఆమెకి ఏదో కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇచ్చినట్టున్నారు. అంటే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. నువ్వు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏం చేశావు? అణిచేశావు, అసలు నామినేషన్ లాక్కున్నావు, అసలు వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టించావు, బ్రాందీ సీసాలు పెట్టారు, గంజాయి పెట్టారు, డ్రగ్స్ పెట్టారు. అరే పాత కేసులన్నీ తిరగదోడారు. ఇప్పుడు అలా జరుగుతుందా? ఎవరి మీదైనా తప్పుడు కేసులు పెట్టారా? ఎవరింట్లో అన్న మద్యం సీసాలు పెట్టి కేసు రాశారా? ఇక్కడ ఏంటంటే శాంతియుతంగా ఈ ఎన్నిక కనుక జరిగితే ఓడిపోతాం కాబట్టి ఘర్షణలు, ఉద్రిక్తతలు అనవసరంగా అవినాష్ రెడ్డిని దీంట్లోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు అవినాష్ రెడ్డి అసలు నువ్వేంటి, నువ్వు ఎంపీ, నువ్వు ఉండాల్సింది ఢిల్లీలో, తిరుగుతోంది గల్లీలో. zptc ఎన్నికల్లో ఆయన కూర్చుంటాడంటే ఏజెంట్గా. ఏ నువ్వు కూర్చోడానికి లేదు, నీకు గన్ ఉంది, నీకు మళ్ళీ గన్మెన్లు ఉన్నారు అని చెప్పి మరి ఒప్పుకోవట్లా. అంటే ఒక ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం సృష్టించడం అంటే అక్కడే ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా నువ్వు తిమ్మిని బిమ్మిని చేసి గెలిచినా ఇది zptc, ఎందుకు అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చి కూర్చుంటే పోయేదిగా ఏజెంట్గా? అవినాష్ రెడ్డిని ఏజెంట్గా కూర్చోబెడతాం ఏంట్రా మగడ? ఎంపీని తీసుకొచ్చి ఏజెంట్గా కూర్చోబెట్టడం, మాజీ సీఎంఏ కూర్చోమని ఏజెంట్గా.
చూసావా బ్యూటీ ఆఫ్ పాలిటిక్సా?
Okay
రాజకీయం యొక్క అందం కనపడుతుందా నీకు? వెంటబడుతుంది. ఏది చేసిన పాపం వెంటబడి తరుముతోంది.
okay
ఓడిపోతే ZPTC ఓడిపోతే వైసీపీ ఖేల్ ఖతం, దుకాణ్ బందా.
ఓకే.